Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Padamati Sandhyaragam. Padamati Sandhyaragam serial heroine Preethi Sharma. Preethi Sharma ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. ఆద్య ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial heroine Preethi Sharma తన వెడ్డింగ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ప్రీతి శర్మ బ్యూటిఫుల్ పట్టు శారీలో చాలా చాలా అందంగా పెళ్లి కూతురుగా చాలా అందంగా ముస్తాబై కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా gorgeous beauty queen and lovely angel అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా padamati sandhyaragam serial heroine Aadya పెళ్లి కూతురు గెటప్ లేటెస్ట్ ఫోటోషూట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.